Maybe we found just who we are meant to be in this galaxy.
Hi అండి, నమస్తే. Welcome to my channel Divya Ravi vlogs. ఈరోజు నేను మీకు ఒక సింపుల్ హెయిర్ స్టైల్తో మీ ముందుకు వచ్చాను. ఇది స్కూల్కి పిల్లలకి ఎప్పుడన్నా అకేషన్ ఉన్నప్పుడు అవి వేయాలన్నా, బర్త్డేస్ ఉన్నప్పుడు వేయాలన్నా, మార్నింగ్ హడావిడికి అసలు హెవీ హెవీ హెయిర్ స్టైల్స్ వేయాలంటే అస్సలు కుదరదు కదా. ఈ హెయిర్ స్టైల్ అయితే చాలా ఈజీగా సింపుల్గా వేసి పంపించేసేయచ్చు. పిల్లలకి చాలా క్యూట్గా కూడా ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉంది మామూలుగా మనం జడ వేసుకునేటప్పుడు చిక్కులు తీసుకుంటాం కదా, అలాగా మొత్తం జడ అంతా నీట్గా చిక్కులు తీసేసుకోవాలి. చిన్నపిల్లలకైతే చాలా చాలా క్యూట్గా ఉంటుందండి ఈ ఏజ్ వాళ్ళకి ఈ హెయిర్ స్టైలు. తీసుకున్న తర్వాత ఇది రెండు జల్లు కాబట్టి రెండు జల్లకి మనం పాపడ తీసుకుంటామే, అలాగే నీట్గా చక్కగా పాపడ తీసేసుకోవాలి. చాలా సింపుల్ హెయిర్ స్టైలు, చాలా క్యూట్గా ఉంటారు పిల్లలు ఈ హెయిర్ స్టైల్లో. నేను ఒకసారి స్కూల్కి వేసి పంపిస్తే ఫస్ట్లో మా వీళ్ళ మేడం కూడా నాకు పిలిచి మరీ చెప్పారు, మేడం ఈ హెయిర్ స్టైల్ చాలా బాగుంది, రోజు ఇలాగే వేసి పంపండి పాపకి అనేసి. అంత బాగుంటుంది. హెడ్ డౌన్ చేయనా. మా పాప ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు వేసి పంపిస్తే మేడం పిలిచి మరీ చెప్పారు నాకు, హెయిర్ స్టైల్ చాలా బాగుంది, చాలా క్యూట్గా ఉంది పాప, రోజు ఇలాగే వేసి పంపించండి అనేసి. అండ్ క్యూట్గా ఉండాలంటే ఎంతో హెవీ హెవీ టీ వేయాల్సిన అవసరం లేదండి. ఇంత సింపుల్గా ఉన్న వేసినా కూడా పిల్లలు ఆల్రెడీ ఎలాగో క్యూట్గా ఉంటారు కాబట్టి ఇంకొంచెం క్యూట్నెస్ యాడ్ అవుతుంది అంతే. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం కొంచెం హెయిర్ని ఇయర్ లెంత్ వరకు అలా తీసుకోవాలి. నీట్గా కోమ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కోమ్ చేసుకున్న తర్వాత మనము తిప్పుకుంటాము కదా హెయిర్ని, ఇలా తిప్పుకోవడమే అండి. తిప్పుకోవచ్చు, లేకపోతే ఇక్కడ ఫ్రెంచ్ బ్రైడ్ లాగా వేస్తాం కదా అదైనా వేయచ్చు, కానీ తిప్పుకుంటేనే కొంచెం బాగుంటుందేమో అని నా ఫీలింగ్.
ఏదైనా ఎప్పుడు రెగ్యులర్గా ఒకటేలాగా కాకుండా ఒకసారి అలా ఒకసారి ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈమెకు హెయిర్ తిన్ను కదా, అందుకని మీకు చూడండి తెలియట్లేదు. ఈమెకు చాలా తిన్నండి హెయిర్. ఇలా వేసిన తర్వాత ఇక్కడ ఒక టిక్ టిక్ టైట్గా పెట్టేసేయాలి, కనపడకుండా పెట్టేసి ఈ హెయిర్ని ఇలా తీసేసుకోవాలి. దీనికి వేరే rubber bands, designer rubber bands అవసరం లేదు, ఏం అవసరం లేదండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావిడిగా ఉన్నా, లేదన్నా ఏదన్నా ఫెస్టివల్స్ అప్పుడు మనం ఇంట్లో పని చేసుకోలేక పిల్లల్ని రెడీ చేయలేక ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది ఇది, చిన్నపిల్లల హెయిర్ స్టైల్స్. ఇలా ఈ హెయిర్ వచ్చేసి కొంచెం ఇలా బ్యాక్కి కిందికి తీసుకోవాలని, మామూలుగా రెండు పోనీస్ వేసినట్టు పైకి వేసుకోవద్దు, కొంచెం కిందికి ఇలా నీట్గా కోమ్ చేసుకొని రబ్బర్ వేసుకోవాలి. రబ్బర్ని టైట్గా వేసుకోవాలి, లూజ్గా వేసుకోకూడదు. ఇలా వేసుకున్న తర్వాత ఇలా కొంచెం బిగించేసి చిక్కులు తీసి ఇలా ఒకసారి ఇలా తిప్పేసుకొని ఇక్కడ నుంచి మిడిల్ పార్ట్ అలా తీసుకోవాలి. కిందికి హెయిర్ ఫింగరు ఇలా వచ్చేసేయాలి. ఇలా వచ్చి వచ్చినాక ఈ చేత్తో పట్టుకున్న దీన్ని ఇలా కిందికి సింపుల్గా వచ్చేస్తుంది, పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చూడండి ఇలా వచ్చిందా. దీన్ని కొంచెం లూజ్ చేసుకోండి. ఈమెకు తిన్ను కాబట్టి ఇక్కడ కూడా హెయిర్ అంతా కనిపిస్తుంది, మామూలుగా అయితే అంత రాదు. హెయిర్ వాల్యూమ్ ఉన్న వాళ్ళకి ఇది కూడా బాగా నీట్గా కనిపించేస్తుంది. ఇంతే అండి. చూడండి ఎంత బాగుందో కదా. సింపుల్గా మనం హడా ఏదన్నా హడావిడిలో ఉన్నప్పుడు ఫంక్షన్కి కానీ స్కూల్కి కానీ వేయాలంటే వేసే హెయిర్ స్టైల్ ఇది. ఈ సైడ్ తిరుగుతున్నాను ఇంకా ఇక్కడ కూడా చూపించేస్తాను ఫ్రెండ్స్కి.
నీట్గా చిక్కులు లేకుండా తీసుకోవాలి. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి ఈ సైడ్ ఎలా తీసుకున్నామో అలాగే సేమ్ స్ట్రైట్గా ఇయర్ వరకు తీసుకోవాలి. ఇయర్ వరకు తీసుకున్న తర్వాత నీట్గా కోమ్ చేసేసుకోవాలి. కోమ్ చేసుకున్న తర్వాత ఇలా ఇలా వెనక్కి అనుకొని ఇలా ఫోల్డింగ్ ఇలా చేసుకొని కొంచెం లూజ్ లూజ్ అనుకుంటే కొంచెం ఇలా వస్తుంది. తర్వాత ఇలా సైడ్ తీసేసి ఒక టిక్ టిక్ పెట్టేసుకోవాలండి. అలా పెట్టేసుకున్న తర్వాత ఈ హెయిర్ని నీట్గా కోమ్ చేసుకోవాలి. ఇలాగ నీట్గా కోమ్ చేసుకున్న తర్వాత కిందగా వేసుకోవాలండి. పోనీకి వేసుకున్నట్టు పైన వేసుకోకూడదు. ఇలా కిందగా టైట్గా రబ్బర్ వేసుకోవాలి, లేకపోతే జారిపోతుంది. ఇలా టైట్గా వేసుకున్న తర్వాత ఒకసారి హెయిర్ని కోమ్ చేసేసి ఇలా తిప్పేసుకుంటే మనము ఇలా హెయిర్ మధ్యలోంచి తీసేటప్పుడు ఈజీగా అవుతుంది. ఇప్పుడు మిడిల్లో నుంచి అలా అనుకొని ఫింగర్ కిందికి రావాలి. ఇలా కిందికి ఫ్రీగా వచ్చిన తర్వాత ఈ హెయిర్ని ఇలా కిందికి తీసేసుకోవాలి. అంతే, ఈజీగా వచ్చేస్తుంది. మనం ఏం పెద్ద శ్రమ పడాల్సిన అవసరం కూడా ఏం లేదు. తీసుకున్న తర్వాత కొంచెం అలా లూజ్ చేసేసుకున్నామంటే మనకు ఇలా వచ్చేస్తుంది. ఇంతే అండి, పిల్లలకి simple simple and cute hairstyle ఎంత బాగుంటుందో పిల్లలకి వేస్తే మీకు నీట్గా చూపిస్తాను. ఈమెకి హెయిర్ తిన్ను కాబట్టి అంత ఎక్కువ కనపడలేదు. హెయిర్ వాల్యూమ్ ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగా కనిపిస్తుందండి. చూడండి ఎంత బాగుందో.
ఇక్కడ కూడా బ్యాక్ సైడ్ నుంచి చూస్తే ఇలా ఉంటుంది. ఈ హెయిర్ స్టైల్కి ఎటువంటి రబ్ డిజైనర్ రబ్బర్ బ్యాండ్స్ కానీ ఏం అవసరం లేదు. రెండు నార్మల్ బ్లాక్ రబ్బర్స్, అలాగే రెండు టిక్ టిక్స్ బ్లా ఇవి కూడా బ్లాక్ ఉంటే సరిపోతుంది. చూడండి ఎంత క్యూట్గా ఉందో కదా. ఫస్ట్ నుంచి చూస్తాను, మనకు ఇలా ఉంటుంది. చెమట కారిపోతుంది మా పాపకి. ఓకే అండి, చూసారు కదండి సింపుల్ హెయిర్ స్టైల్ని. ఇది చిన్న పిల్లలకి మాత్రమే, బిలో టెన్ ఇయర్స్ పిల్లలకి మాత్రమే చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకి అంత సూట్ కాదండి. స్కూల్కి పంపించేటప్పుడు బిలో టెన్ ఇయర్స్ కంటే సెవెన్ ఎయిట్ ఇయర్స్ వరకు కూడా చాలా బాగుంటుంది. చాలా చాలా క్యూట్గా ఉంటారు పిల్లలకి వేస్తే మాత్రం. హడావిడిగా ఉన్నప్పుడు స్కూల్కి పంపించాలి, ఏదన్నా ఫెస్టివల్ అయినప్పుడు ముందు రోజు ట్రెడిషనల్ డ్రెస్ వేసుకొని రండి అలా ఇలా చెప్తూ ఉంటారు కదా. ఇప్పుడు ఇండిపెండెన్స్ డే వస్తుంది, అలాగా అలాంటి టైంలో మనం హడావిడి లేకుండా ఈ హెయిర్ స్టైల్ని చాలా ఈజీగా వేసేసేయచ్చు. చాలా చాలా క్యూట్గా ముద్దుగా ఉంటారు చూసేదానికి. మీకు ఈ హెయిర్ స్టైల్ నచ్చినట్లయితే తప్పకుండా మన DivyaRaviVlogs ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching my videos.